యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ ఒక విజ్ఞప్తి అండి. మన ఛానల్ కింద మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది.
ఫస్ట్ మాట్లాడు.
ఆ సబ్స్క్రైబ్ అయిన బటన్ క్లిక్ చేయడం వలన ఒకటి బెల్ అనే గంట వస్తుందండి. ఈ బెల్ అనే గంటను క్లిక్ చేయడం వలన మళ్ళీ ఒక ఆల్ అనే గంట వస్తుంది. ఈ ఆల్ అనే గంటను క్లిక్ చేయడం వలన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలన్నా అందరికంటే మీరు ముందుగా చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ను చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు.
చూస్తారే.
ఈ వీడియోకి మనకు దాదాపు థౌజండ్ ప్లస్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాయని ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడం వలన ఈ వీడియో పెట్టే ప్రతి కంటెంట్ మీరు విన్నవాళ్ళు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లలో కానీ, మీ గ్రామ ప్రజలకు కానీ, అదేవిధంగా బంధుమిత్రులకు కానీ, మీ శ్రేయాభిలాషులకు కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రజానికి అందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయగలరు. ఇంకా మనం లేట్ చేయకుండా మన ఛానల్కి వెళ్ళిపోదాం. అయితే రేపు హనుమాన్ జయంతి సందర్భంగా రేపు సాయంత్రం నాలుగు గంటలకు ఆసరా పింఛన్లు, rythubandhu సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అనేది అన్ని వార్తాపత్రికలలో, అన్ని న్యూస్ ఛానల్లో వార్తలు చక్కెర కొడుతుంది. దీనికి సంబంధించిన విషయం గురించి చాలా కష్టపడి ఎంతో సేకరించి కూడా మీకోసం ఈ వీడియో చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఇంకా మనం లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం. అయితే ఈరోజు మనకు వచ్చే న్యూస్ ఏంటంటే రేపు హనుమాన్ జయంతి సందర్భంగా ఎవరైతే ఆసరా పింఛన్లు వృద్ధులు, వితరా వితంతులు వీళ్ళు అందరూ ఉన్నారో వారికి సంబంధించిన పెరిగిన ఆసరా పింఛన్లు ఏవైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఉన్నాయో వారి యొక్క ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే మంత్రివర్గాలతో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే దాదాపు మనకు నాలుగు నెలల నుంచి అయితే ఈ యొక్క ఆసరా పింఛన్లు అయితే విడుదల చేయలేదు. మనకు జనవరి నుండి చూసుకున్నట్లయితే దాదాపు ఏప్రిల్ మంత్కి వచ్చేసింది. దాదాపు ఈ మంత్ కూడా ఎండింగ్ రావడంతో ఈ యొక్క ఆసరా పింఛన్లు అయితే ఇంకా వేయలేదు. ఎందుకంటే గత ప్రభుత్వం అయితే గవర్నమెంట్ శాలరీలు ఎలా ఫస్ట్కు ఫస్ట్కు పడుతున్నాయో అదేవిధంగా అలానే ఇవ్వడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆసరా పింఛన్లు అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వీరిని ఆదుకునే దిశగా ముందడుగులు వేస్తుంది కాబట్టి ఈ యొక్క అర్హులైన వారి అందరికీ కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లు అయితే రేపు అయితే వారి ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే దీనికి సంబంధించినది కూడా చాలా వార్తాపత్రికలలో ఆసరా పింఛన్లు అయితే పడ్డాయని కూడా ఒక ఫేక్ రూమర్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించింది కూడా ప్రభుత్వం అయితే అటువంటి ఏం నమ్మకండి, మేము ఈరోజు ఈరోజు అయితే ఈ మీటింగ్లో చర్చించి మీకు రేపైతే ఆసరా పింఛన్లు అయితే మీ యొక్క ఖాతాలో జమ చేస్తామని పేర్కొనడం జరిగింది. ఎవరికైతే రేపు సాయంత్రం ఒక మీ మీ యొక్క అకౌంట్లో ఆసరా పింఛన్లు పడినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఆసరా పింఛన్లు పడని వాళ్ళు అయితే వారి యొక్క అకౌంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉంటే అవన్నీ కూడా చెక్ చేసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఇంకోటి rythubandhu విషయానికి వస్తే దాదాపు మనకు గత ప్రభుత్వం అయితే ప్రతి నెల ఏదైతే మనకు యాసంగి సీజన్ డబ్బులు ఉన్నాయో ప్రతి నెల ఐదు వేల రూపాయలు అయితే కంపల్సరీగా వేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు నాలుగు నెలలు వస్తుందని ఒక rythubandhu అయితే వేయలేదు. కానీ ఈ యొక్క రైతు బంధును కూడా ఏదైతే పెంచిన rythubandhu ఉందో ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు అల్లా దాదాపు ఐదు నుంచి పది పదిహేను ఎకరాల వారికి అందరికీ కూడా వారి యొక్క ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి ఒక రైతు బంధును కూడా విడుదల విడుదల చేసే దిశగా ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. అయితే ఎవరైతే rythubandhu పడ్డదో వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను కూడా ప్రతి ఒక్కరు షేర్ చేయాలని కోరుతూ జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.